హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. అయితే మనకి వసంత నవరాత్రుల కోసం ఫుల్ వీడియో చేయండి అక్క అని అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. అయితే వసంత నవరాత్రులు ఎలా జరుపుకోవాలి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుపుకోవాలి, లలిత అమ్మకి ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, అలాగే నియమాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. ఓకేనా? సరే, వీడియోకి వెళ్ళిపోదామా? అయితే వసంత నవరాత్రులు అనేది మనకి ఉగాది నుండి స్టార్ట్ అయ్యి మళ్ళీ నవంకి ఎండ్ అయిపోతాయి అన్నమాట. అంటే 30వ తారీఖు మార్చి 30 నుంచి ఏప్రిల్ 6 వరకు మనము నవరాత్రులు జరుపుకోవాలి. 7వ తారీఖున అమ్మవారికి ఉద్వాసన అయితే చెప్పుకోవాలి. ఓకేనా? అయితే చాలామంది అక్క మాకు కలసం పెట్టే ఆనవాయితీ లేదంటే ఏమీ పర్వాలేదు, కలసం పెట్టకపోయినా పర్వాలేదు, పెడితే చాలా మంచిది, ఆనవాయితీతో సంబంధం లేదు. కలసం పెట్టుకుంటే అమ్మవారికి కలసంలో ఆవాహయం చేస్తాం కాబట్టి ఆ కలసం పెట్టుకుంటే మంచిదనమాట. ఎవరి స్తోమత బట్టి వాళ్ళదనమాట. ఓకేనా? అయితే అమ్మవారికి నేను మీ అందరికీ దుర్గా నవరాత్రుల్లో కూడా చెప్పాను, అమ్మవారికి 9 రోజులు ఒకే టైమింగ్ అనేది మీరు సెట్ చేసుకోండి. అమ్మవారికి మీరు ఉదయం 6 గంటలకు చేస్తారా, తర్వాత 4 గంటలకు చేస్తారా, ఇలా ఉదయం టైమింగ్స్ చూసుకోండి. నైట్ అయితే ఎలాగ మనకి టైం దొరుకుతుంది కాబట్టి అమ్మవారికి ఒక 7:30 నుంచి 8 లోపు మనం చేసుకోవచ్చు నవరాత్రులు కాబట్టి. 9 వరకు కూడా టైం ఉంటుంది అనమాట. రాత్రులు ఏ టైం 9 లోపు మనం చేసుకోవచ్చు. మార్నింగ్ అయితే మాత్రం 11, 12 వరకు పూజలు అయితే చేయొద్దు ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మీరు 10 లోపే అమ్మవారికి పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ 10 తర్వాత మనము పితృదేవతలకి తద్దినాలు పెట్టే సమయం అనమాట అది. ఆ తర్వాత 11, 12 ఆ సమయంలో పూజ చేయొద్దు ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా అనమాట ఒక టైమింగ్స్ అనేది మీరు కేటాయించండి. 9 రోజులు ఒకే టైమింగ్ కేటాయించండి. 6 గంటలకి సపోజ్ మీరు అన్నీ రెడీ చేసుకుని 6 గంటలకి దేవుడి మందిరంలో కూర్చొని ఈ 6 గంటలకి ఈరోజు చేసామనుకో, రేపు కూడా 6 గంటలకి అదే సమయం మనము కేటాయించాలన్నమాట. ఓంకారంతో స్టార్ట్ చేసేయాలన్నమాట. 6 గంటలకి మన పూజ స్టార్ట్ అయిందంటే ఖచ్చితంగా 6 గంటలకే మనము ఓంకారం స్టార్ట్ చేసేయాలన్నమాట. అలా చెయ్యాలన్నమాట. ఓకేనా? పీఠం వేసుకోండి. ఖచ్చితంగా అమ్మవారి ఫోటో అయితే ప్రతి ఇంట్లో ఉండాలని నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను. లలిత అమ్మవారి ఫోటో అయితే తెచ్చుకోండి ఖచ్చితంగా. మీ దగ్గర లేకపోతే ఇవి వసంత నవరాత్రులు అంటారు, లలిత నవరాత్రులు అంటారు, అలాగే రామ నవరాత్రులు కూడా అంటారు. రామ నవరాత్రులు అంటే అమ్మవారి గర్భంలో అంటే ఆ రామయ్య తల్లి కడుపులో, అంటే రామయ్య తండ్రి తల్లి కడుపులో ఈ 9 రోజులు ఉంటారు కాబట్టి, నవమి రోజు జన్మిస్తారు కాబట్టి రామ నవరాత్రులని కూడా ఈ నవరాత్రుల్ని చెప్పబడ్డాయి. అలాగే ముఖ్యంగా లలిత నవరాత్రులు అండి ఇవి. లలిత అమ్మవారికి చాలా చాలా మంచిగా ఈ నవరాత్రులు కొలుచుకుంటే మీకే తెలుస్తుంది అనమాట. వచ్చే సంవత్సరము ఎప్పుడు వస్తుందా, నవరాత్రులు ఎప్పుడు చేసుకుంటామా అని ఆతృతగా ఉంటుందన్నమాట. అంత బాగుంటుందన్నమాట. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా నమ్మకంతో చేయండి, ఆడంబరం పనికిరాదు. ఎన్ని ప్రసాదాలు పెట్టామా, ఎన్ని అలంకారాలు చేసామా అని కాదు. ముఖ్యంగా కుంకుమర్చనతో అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకుంటే సరిపోతుంది. అయితే పీఠం పెట్టుకొని కలసం పెట్టుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత చక్కగా అమ్మవారికి పువ్వులుంటే చక్కగా మీకు పువ్వులతో అలంకరించుకోండి అమ్మవారికి. మీ దగ్గర అంటే సారీ అండి, కుంకుమ ఉందనుకోండి, మంచిగా కుంకుమ తెచ్చుకోండి. అమ్మవారి ముందున చక్కగా ఒక ప్లేట్ పెట్టుకోండి, వెండి ప్లేట్ అయినా ఇత్తడి ప్లేట్ అయినా అలాగే రాగి ప్లేట్ అయినా పెట్టుకొని అమ్మవారికి మీరు షోడోపచార పూజ చేసుకుంటే చేసుకోండి. 16 ఉపచారాలతో చేసుకుంటే చాలా మంచిదనమాట. అమ్మవారికి ఈ ఆహ్వానించినట్టుగా అనమాట. ఈ 16 ఉపచారాలతో అమ్మవారికి ఆహ్వానించినట్టుగా. ఇవన్నీ మాకు రావక్క అంటే చక్కగా మీరు పంచోపచారాల పూజ చేసుకొని అమ్మవారి అష్టోత్తరాలు లలిత సహస్రనామం చదువుకోండి. పంచోపచారాల పూజ అంటే మీకు తెలుసు కదా, పంచోపచార పూజ ఎలా చేయాలని కూడా నేను మన వీడియోలో చెప్పాను. అంటే ధూపం, దీపం, నైవేద్యం, గంధం, పుష్పం, ఇవి పంచోపచారాలు అనమాట. చేసుకొని అమ్మవారికి చక్కగా అష్టోత్తరాలు అయితే చదువుకోండి. అలాగే లలిత సహస్రనామం ఈ 9 రోజులు కూడా పారాయణం చేయాలి. మీకు పూజ చేసేటప్పుడు కుదరకపోతే ఏదో ఒక సమయం చూసుకొని ఈ 9 రోజులు మాత్రము లలిత సహస్రనామం చదవండి. ముఖ్యంగా అష్టోత్తరాలు, లలిత అష్టోత్తరాలతోని అమ్మవారికి కుంకుమార్చన చేయండి. అక్క మేము పీఠం పెట్టము, మామూలుగా నిత్య దీపారాధన పెట్టుకొని పూజ చేసుకోవచ్చా అక్క అని కొంతమంది అడుగుతున్నారండి. ఖచ్చితంగా చేసుకోవచ్చండి. అయితే అమ్మవారికి నైవేద్యాలు మీకు మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ అయితే పెట్టండి. ముఖ్యంగా పానకం పెట్టండి. ఈ 9 రోజులు కూడా లలిత సహస్రనామాలు చదువుకోండి. లలిత సహస్ర పారాయణం అయితే చేయండి. అక్క మాకు లలిత సహస్రనామం రాదక్క, మేము నేర్చుకోలేకపోతున్నాము, తప్పులు వస్తున్నాయి అంటే మీరు తప్పులు వచ్చినా సరే ఆ అమ్మవారు క్షమించే అమ్మవారు ప్రతి తప్పులు రాకుండా ఎవరికి ఉండదు. చాలామంది భయపెట్టేస్తున్నారనమాట, లలిత సహస్రనామం తప్పులు చదివితే ఏదో జరిగిపోతుందని. ఏది కూడా మనము తప్పులు లేకుండా ఏది చేయలేమన్నమాట. మీకు ఎన్ని శ్లోకాలు వస్తే అన్ని శ్లోకాలు చదివేయండి. మాకు బాగా వచ్చంటే అమ్మవారి దగ్గర పారాయణం చేయండి. మాకు రాదు పూర్తిగా లలిత సహస్రనామం మాకు రాదంటే ఆడియో పెట్టుకొని కుంకుమార్చన చేసుకోండి. ఈ 9 రోజులు కూడా అమ్మవారి ధ్యాసలో ఉండండి. ఇంకొకటి నియమాలకి వెళ్దాం ఇప్పుడు, సారీ అండి, ప్రసాదాలకు వెళ్దాం. అమ్మవారికి లలిత సహస్రనామాల్లో మనకి 99 అధ్యాయం నుండి స్టార్ట్ అవుతాయి అనమాట. అమ్మవారికి ఎటువంటి నైవేద్యాలు పెట్టాలని. అమ్మవారికి గుడన్న ప్రీత మానస అని మనకి అందులో ఉంది కదా. అమ్మవారికి గుడన్న అంటే బెల్లం అన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. బెల్లంతో చేసిన అన్నం పెట్టాలి. అలాగే పాయస అన్నం అనమాట, పాలుతో, ఆవు పాలతో చేసిన అన్నము, కట్టి పొంగలండి. ఆ తర్వాత దద్దోజనం, అలాగే పులిహోర అండి. ఆ తర్వాత అమ్మవారికి కొబ్బరి అన్నం ఇలాంటివన్నీ పెట్టుకోవచ్చు అనమాట. అన్నంతో చేసిన నైవేద్యాలు ఈ 9 రోజులు రిపీట్ చేస్తూ ఉండాలన్నమాట. ఆ తర్వాత ముఖ్యంగా పానకం, వడపప్పు సమర్పించండి. ఎందుకంటే చెప్పాను కదా, లలిత అమ్మవారికి లలిత సహస్రనామం చదివేటప్పుడు పానకం తప్పకుండా మనము స్వీకరించాలన్నమాట. అమ్మవారికి పానకం నైవేద్యం పెట్టండి, ఓకేనా? ఇవండి ప్రసాదాలు. అయితే నియమాలు ఏంటంటే ఈ 9 రోజులు మనము భూషయనం చేయాలన్నమాట. నేల మీద పడుకోవాలి చాప వేసుకొని. ఆ తర్వాత ఎవరిని నిందించొద్దు. ఆ సినిమాలు కానీ, షికార్లు కానీ, మాల్స్ కానీ, బయట ఫుడ్ కానీ ఏమీ తినకూడదు. సాత్వికమైన ఆహారమే తీసుకోవాలన్నమాట. ఓకేనా? అయితే పీఠం వేసుకున్న వాళ్ళు ఎలాగా నియమాలు పాటిస్తారు? అక్క మేము పీఠం వేసుకోము, యథావిధిగా పూజ చేసుకున్న వాళ్ళము ఏం చేయాలి అక్క అంటే, మీరు కూడా ఈ 9 రోజులు బ్రహ్మచర్యం పాటించండి. కొంచెం అంటే వాళ్ళకంటే కఠినంగా ఉండకపోయినా సరే కొంచెం సాత్వికమైన ఆహారం తీసుకోండి, అన్వి ఏమి తీసుకోవద్దు, ఓకేనా? ముఖ్యంగా అమ్మవారికి 9 రోజులు వీలైనంత వరకు అమ్మవారికి ఎక్కువగా అంటే అమ్మవారి ధ్యాసలో ఉన్నట్టుగా చూడండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండండి. మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ మీ దగ్గరలో ఉండే టెంపుల్స్కి ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని రండి. ఏ టెంపుల్ అయినా పర్వాలేదు, ఓకేనా? ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఉద్వాసన. అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్పుకోవాలి? 9 అంటే 7వ రోజు మనం ఉద్వాసన చెప్పేటప్పుడు అమ్మవారికి మీకు స్తోమత ఉందనుకోండి, చక్కగా రవిక, చీర, గాజులు అమ్మవారికి పెట్టండి. పెట్టిన తర్వాత అంటే మీకు స్తోమత ఉంటే చీర కొనండి, స్తోమత లేని వారు ఒక రవిక గుడ్డ తీసుకొని వచ్చి అమ్మవారికి తాంబూలం అనమాట. నేను చెప్పాను కదా తాంబూలం అమ్మవారికి ఇష్టం కదా అని, తాంబూలం ఈ 9 రోజులు పెట్టిన వాళ్ళు పెట్టండి. లేదు అని రోజు 9వ రోజు మాత్రం ఖచ్చితంగా అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. తాంబూలంతో అమ్మవారికి చీర, రవిక, గాజులు పెట్టి అమ్మవారికి ఆహ్వానించాలి. అంటే సారీ అండి, సాగనంపాలన్నమాట కైలాసానికి. అమ్మ ఈ 9 రోజులు నేను ఎటువంటి పొరపాటు చేస్తే నన్ను క్షమించు తల్లి, నన్ను చక్కగా ఈ పూజ అందుకున్నావు, నేను చేసిన పూజ అందుకొని చక్కగా కైలాసానికి వెళ్ళిరా తల్లి, మళ్ళీ సంవత్సరం మా ఇంటికి రా తల్లి అని మనము సాగనంపాలన్నమాట. సాగనంపేటప్పుడు ఈ 9 రోజులు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో చక్కగా పూజ చేస్తాం కదా, 9వ రోజు మాత్రం మనం సాగనంపేటప్పుడు, ఉద్వాసం చెప్పేటప్పుడు కంటంట నీళ్ళు అయితే ఖచ్చితంగా వస్తాయండి. నాకైతే వస్తాయి అనమాట. దసరా నవరాత్రుల్లో కానీ, శ్యామల అమ్మ నవరాత్రుల్లో కానీ, వారాహి నవరాత్రుల్లో రోజు అమ్మవారికి సాగనంపేటప్పుడు మాత్రం ఖచ్చితంగా నాకైతే కంటెంట్ నీళ్ళు వస్తాయి అనమాట. అంటే ఈ 9 రోజులు ఒక అతిథిగా మనము ఇంటి దగ్గర అమ్మవారు ఉన్నారని ఒక ఫీల్ మీద మనం పూజ చేసేటప్పుడు, పంపించేటప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది. సపోజ్ మన అమ్మ నాన్న మన ఇంటికి వచ్చి ఒక 10 రోజులు ఉండి వెళ్ళిపోతే కొంచెం బాధ అనిపిస్తుంది కదా, అలాగే ఫీల్ వస్తుంది అనమాట. ఖచ్చితంగా ఉద్వాసం చెప్పండి. పీఠం వేసుకునే వాళ్ళైనా చెప్పొచ్చు, చెప్తారు ఖచ్చితంగా వాళ్ళు ఉద్వాసం చెప్తారు. పీఠం వేసుకొని నిత్య దీపారాధన పెట్టుకుంటాం కదా, వాళ్ళు కూడా అమ్మవారికి వీలుంటే లాస్ట్ డే అమ్మవారికి రవిక, ఆ తర్వాత చీర ఉంటే చీర, గాజులు పెట్టి ఉద్వాసన అలాగే చెప్పుకోండి. అమ్మ ఈ సంవత్సరంకి ఇలా కల్పించావు, వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ నాకు ఇలాగే కల్పించి నా పిల్లల్ని, నా భర్తని, నా అందరినీ చల్లగా చూడు తల్లి అని మనం అందరము ప్రార్థించాలన్నమాట లలిత అమ్మవారికి. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఇంకేదైనా డౌట్ ఉంటే మీరు నా కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. అలాగే ప్రతినిత్యము ఈ 9 రోజులు ఎవరిని దూషించొద్దు, ఎటువంటి మాటలు అనొద్దు. ఈ 9 రోజులు కూడా అమ్మవారి ధ్యాసలో ఉండండి. వీలైనంత వరకు 9 రోజులు మీకు స్తోమత ఉంటే ఏదైనా టెంపుల్కి వెళ్ళి రోజు వచ్చి టెంపుల్ దగ్గర దానాలు ఇవ్వడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సరే, ఈ వీడియో ఇంతటితో నేను ముగిస్తాను. మీ అందరికీ డౌట్ క్లియర్ అయిపోయింది అనుకుంటున్నానండి. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి, చూస్తే తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా? సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.